జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్లో ఏర్పాటు చేసిన జ్యూట్ బ్యాగులు తయారు చేస్తున్న లబ్ధిదారులకు ఎస్సి కార్పొరేషన్ ద్వారా మంజూరైన పద్దెనిమిది కుట్టు మిషన్లను Korutla MLA Sanjay పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ఎదగాలని, అంతేకాకుండా ఎప్పటికప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా మనలో కూడా మార్పు రావాలని, పర్యావరణాన్ని కాపాడాలంటే ప్లాస్టిక్ కవర్లను వాడకుండా జ్యూట్ బ్యాగులను వాడాలని ప్రజలకు కూడా అవగాహన కల్పించాలన్నారు. ఉపాధితో పాటు పర్యావరణాన్ని కాపాడిన వారం అవుతామని చెప్పారు.
బిజినెస్ ఎవరు చేస్తారంటే రేపొద్దున మీరు ఉండాలి, రేపొద్దున అంతేనా కాదా? రేపొద్దున పవన్ చెప్పిండు మీరు నెలకు మినిమం ఇరవై ఐదు వేలు సంపాదించచ్చట. మనం దుబాయ్ పోతారు చాలామంది, వాళ్ళు కూడా కష్టపడితే పాపం పదిహేను వేలు వస్తుంది. మరి మీరందరు కష్టపడి ఈ గ్రామానికి మేము రేపు పొద్దున మిమ్మల్ని చూసి అందరు కూడా అరే వీళ్ళ దగ్గర నేర్చుకున్నామని చెప్పి అనేటట్టు ఉండాలి. మీరందరూ ఆదర్శంగా ఉంటారా మన గ్రామానికి? ఒకటే మీరు చేయాల్సింది, కొత్త ఆలోచన రావాలి. చాలామంది చేస్తున్నారు కానీ ఇవాళ జూట్ బ్యాగ్స్ ఇవాళ మనకు కొత్త ఆలోచన రావాలి, కొత్త డిజైన్ చేయాలి. రేపు పొద్దున మా ఎంపీపీ గారు చెప్పినట్టు ఇక్కడ ఇంకా మన కిరాణా దాకాన్ల కిరాణా స్టోర్లలో ఏం వాడతారు? ఇంకా ప్లాస్టిక్ కవర్ వాడతారు. ప్లాస్టిక్ ఏమో మంచిది కాదు, జూటు కింద పడేసినా ఏం కాదు, జూటు భూమిలో కలిసిపోతుంది కూడా. కానీ ప్లాస్టిక్ కలిసిపోదు, అది ఎప్పటికి అట్లే ఉంటుంది. అది ఎన్నేళ్ళు వేలేళ్ళైనా ప్లాస్టిక్ కలిసిపోదు, అది కలుషితం చేస్తుంది, మన నీళ్ళని కలుషితం చేస్తుంది, మన భూమిని కలుషితం చేస్తుంది. రేపు పొద్దున ఎట్లుండాలంటే అందరు జూట్ బ్యాగులు వాడాలి. మరి వాడతారా వాటినే? ఎప్పుడు వాడతారు? మీరు మంచి క్వాలిటీ ఇచ్చి, అంతేనే కదా, మన దగ్గర ధర కూడా తక్కువకి ఇవ్వాలి, అవునా కదా? లేకపోతే కొనుక్కుంటారా? మీ దగ్గరకు వచ్చి ప్రతిసారి వాడు రెండు రెండు సబ్బులు కొనుక్కొని పోయినప్పుడు ఒక జూట్ బ్యాగ్ కొనుక్కోవాలంటే జూట్ బ్యాగ్ ఎక్కువ అవుతుంది సబ్బుల కంటే, అంతేనే కదా? సో మీ ఆలోచన ఎట్లుండాలంటే జూట్ బ్యాగ్ తక్కువ ఖర్చుకు రావాలి, మంచి డిజైన్ రావాలి. అప్పుడు ఏమవుతుంది, ఇక ప్లాస్టిక్ పోతుంది, అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆదాయం పెరుగుతుంది. రేపు పొద్దున ఎవరి దగ్గర మీరు నాకు ఈ పెన్షన్ వచ్చిందా, నాకు అది వచ్చిందా అని అడగాల్సిన అవసరం ఉండదు. రేపు పొద్దున ఏం అవసరం ఉండదు, మీరే చేతులు మీ కాళ్ళ మీద నిలుచుంటారు, నలుగురికి ఉపాధి కల్పిస్తారు మీరు. అసలు విషయం మర్చిపోయినా, సారీ అమ్మా.